ప్రజా ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం vemulawada పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పంతొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల విలువ గల యాభై మూడు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అర్హులైన లబ్ధిదారులకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో ప్రజా ఆరోగ్య శ్రీని పది లక్షలకు పెంచడం జరిగిందని తెలిపారు. మన ప్రాంతంలో వివిధ ఆరోగ్య సమస్యలతో చికిత్స తీసుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎల్ఓసీల ద్వారా ఇప్పటి వరకు ఇరవై కోట్ల పైచిలుకు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. పేదలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుందని చెప్పారు. వడ్ల కొనుగోలు ప్రక్రియ వేగవంతంగా నడుస్తుందన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కొనుగోలు చేయడం జరుగుతుందన్నారు. వారం పది రోజుల్లో వరి ధాన్యం కొనుగోలు ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు. రైతులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయడం మానుకోవాలన్నారు.
ఈరోజు ప్రజాపాలన అంటే ఇది. అంతకుముందు పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అసలు చెక్కులు అంటే ఏంటి తెలియని రోజులు అవి. అప్పుడు పది సంవత్సరాలు చెక్కులు అనేటివి తెలియదు. ఇప్పుడు ఎన్ని చెక్కులు వచ్చినాయంటే ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో సంవత్సరాల కాలంలో ఆసినన్న గారు చేసే పనులు ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ బీ బీజేపీ పార్టీ నాయకులకు వాళ్ళకు అంతు చిక్కని భయం చొచ్చింది. అందుకు ఏది ఇప్పుడు గ్రామాలలో ఈ అడ్ల కొనుగోలు వాళ్ళు వాళ్ళు వందల సంఖ్యలో చేస్తే మనం వేల సంఖ్యలో కొనుగోలు చేస్తున్నాం, వెయ్యి వేల క్వింటల్ కొనుగోలు చేస్తున్నాం. అదేవిధంగా ఎంట ఎంట వడ్లు కొనడం జరుగుతుంది, పోవడం జరుగుతుంది. కొంచెం ఎక్కువ పండిస్తున్నారు కనుక అది ఏంటంటే అది ఈ బదనం చేయడానికి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనం చేయడానికి ఈ బీఆర్ఎస్ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఈ కుట్రలు మానుకోవాలని తెలుసు. ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి అందరికీ నాకు నమస్కారాలు తెలుసు, సెలవు తీసుకుంటున్నాను.
అనారోగ్య కారణాల వల్ల వివిధ ఆసుపత్రుల్లో చేరినటువంటి వారు వారి ఆసుపత్రి బిల్లులలో కాస్త ఉపశమనం కలిగే విధంగా అపన్నాస్తం ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి ఇప్పటికే ఈ ప్రాంతంలో అనేక మందికి మరి వారు దరఖాస్తు పెట్టుకోగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా ఆ చెక్కుల రూపేణ నిధులు ఇప్పించడం జరుగుతూ ఉంది. ఎల్ఓసీల రూపంలో కూడా ఎవరైనా పేదవాళ్లకు ఆపరేషన్లు అత్యవసరమైన సందర్భంలో కూడా ముందస్తుగానే ఎల్ఓసీలకు సంబంధించినటువంటి నిధులు కూడా ఇప్పుడు ఇప్పించడం జరుగుతూ ఉంది. పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతినిత్యం కూడా మానిటరింగ్ చేస్తున్న సందర్భంలో గతంలో ఈ ప్రాంతంలో కూడా నేను ప్రజల మధ్యలో రైతుల పక్షాన్ని నిలబడుతున్న సందర్భంలో ఉన్నటువంటి అవగాహనతో ఈరోజు రైతును రాజు చేయాలి, రారాజు చేయాలని చెప్పి రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తని చెప్పని అనేక కార్యక్రమాలు తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వం అన్ని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కూడా వీలైనంతగా త్వరితగతిన కొనుగోళ్లను వేగవంతం చేయాలని చెప్పని ఇచ్చిన ఆదేశాల ప్రకారం కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి మీకు ఒక్క అంశాన్ని ఈ రోజు ఈ సమావేశం ద్వారా రైతాంగానికి, ప్రజలకు, మేధావులకు ఒకటి చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా.
అంటే అంకెలతో చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఈరోజు అంటే విమర్శలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వానికి ఇది ఒక్కసారి గమనించాలని ఈ ఈ టేబుల్ కూడా నేను ఇప్పుడు మీకు అందజేస్తా, ప్రెస్కు తర్వాత గ్రూపులలో కూడా పెట్టవలసిందిగా నేను మనవి చేస్తా ఉన్నా. ఇరవై రెండు బీఆర్ఎస్ ఆఖరి రెండు సంవత్సరాలు, ఇరవై రెండో సంవత్సరము రబీ సిక్స్త్ మే అంటే నిన్నటి రోజు, ఈరోజు ఈరోజు ఎయిత్ సిక్స్త్ నాగర్ లెక్క ఉంది, ఆరో తేదీ, ఏడో తేదీ నిన్న, ఇలా ఎనిమిది, ఆరో తేదీ మే వరకు ఇరవై రెండులో పన్నెండు వందల పదిహేడు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశారు. ఇరవై రెండు ఏప్రిల్ సిక్స్త్ నాటికి. ఇరవై మూడు ఆ ప్రభుత్వం దిగిపోయి ఆఖరి సంవత్సరం ఆరో తారీఖు ఏప్రిల్లో వాళ్ళు ఉన్నది ముప్పై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మెట్రిక్ టన్నులు. మన ప్రభుత్వం వచ్చినాక పోయినేడు రబీలో కొన్నది తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల అరవై మెట్రిక్ టన్నులు. వాళ్ళు ముప్పై రెండు వేలు, మనం తొంభై ఒక్క, అంటే వారికంటే రెండింతలు ఎక్కువ ఉన్నాం. రెండింతలు, ముప్పై రెండు ఒక్కొక్కటి కలుపుకుంటే రెండింతలు ఎక్కువ. ఈరోజు ఈ ఆర్థిక సంవత్సరం సిక్స్త్ మే నాడు ఒక లక్ష పన్నెండు ఒక లక్ష పన్నెండు వేల మెట్రిక్ టన్నులు కొన్నాం. ఈ విధంగా అంటే కొనుగోలు సంబంధించినటువంటిది ఎక్కడ కూడా మీరు టేబుల్ చూడండి, ఇది నేను అధికారిక లెక్క ఉంటుంది టేబుల్, ఇదంతా కూడా టేబుల్తో సహా. అంటే రైతులకు సంబంధించి మేము వేగవంతంగా కొనుగోలు చేసే కార్యక్రమం చేస్తున్న సందర్భంగా అక్కడక్కడ కొంచెం ఇబ్బందులు తలెత్తుతుంటే కూడా వాటి చెప్పగానే అధిగమించి ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు ఒకవేళ వర్షం పడి నానినా తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని చెప్పి ఆదేశించి ఆదేశించి కొనుగోలు చేస్తున్నాం. ఇంతకుముందు చెప్పినట్టు బాలనగర్లో ఒక ఇష్యూ జరిగినప్పుడు నా దృష్టికి రాగానే చెప్పడం జరిగింది. ఏదో రైతు మాట్లాడినట్టు ఆ రైతుకు ఏం కష్టం వచ్చిందో వెంటనే అధికారులు పంపంటే అధికారులు చూస్తే ఆ మాట్లాడిన రైతుకు ఆ కలవులో వడ్లు లేదా గీత గింజకు లేదు, వరి గి ఒక వరి గింజకు లేదా రైతుకు. ఈ రైతు ఎక్కడంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చొప్పదండి నియోజకవర్గం సంబంధించినటువంటి దగ్గర ఆయన వ్యవసాయం ఉందని. ఆ తర్వాత చూస్తే ఆయన వెనక బీఆర్ఎస్ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది. ఎందుకు ఈ రైతు మాటున్నా రాజకీయం అంటున్నా. సరే ఇంకెక్కడో చూసినా ఆయన వెనక చూస్తే ఇద్దరు భారతీయ జనతా పార్టీ సమాజ నాయకులు చూస్తున్నారు. ఈ రోజు ఒకటి చూస్తే బీఆర్ఎస్. దయచేసి మీరు ఎక్కడైనా కళ్ళాలలో ఇబ్బంది ఉంటే మీరు వెంటనే ప్రభుత్వ అధికారులు చెప్పండి. ఒక గ్రూప్ పెట్టుకుని ఆ గ్రూప్లో వెంట వెంటనే మానిటరింగ్ చేస్తున్నాం. ఈరోజు బ్యాంక్ గ్యారెంటీలు ఈసారి ఇవ్వడం ఆలస్యమైతే కూడా రైతుకు ఇబ్బంది కావద్దని సుమారు నలభై వేల మెట్రిక్ టన్నులు ఇంటర్మీడియట్ గోదాములు పెట్టినాం. ఈరోజు పెద్దూరు దగ్గర కానీ, సర్దాపూర్ దగ్గర కానీ, లేకపోతే అప్రిల్ పార్క్ కానీ, ఇక్కడ మూడపల్లి దగ్గర గోదాములు కానీ, ఈ విధంగా అన్నెక్కడ కూడా రైతుకు ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ఆరో తేదీ వరకు గత ప్రభుత్వం రెండేళ్లలో కొనుగోలు తీరును చూడండి, ఈ ప్రభుత్వం వచ్చిన రెండేళ్లలో కొనుగోలు తీరు చూడండి, దయచేసి చూడాలని చెప్పండి.